రామలక్ష్మి కోసం సీతాకాంత్ ఒక ఊహించని షాకింగ్ నిర్ణయమే తీసుకుంటాడు. రామలక్ష్మి కష్టపడడం చూసి తట్టుకోలేక ఆ నిర్ణయం కూడా తీసుకుంటాడు. తన వల్ల ఎన్నో మాటలు పడుతుంది, అవమానాలు పడుతుంది. అలాంటివి ఇక రామలక్ష్మికి ఉండకూడదు. తనని కాలు కింద పెట్టనివ్వకుండా మహారాణిలా చూసుకోవాలనుకుంటాడు. అయితే నీళ్ళ కోసం రామలక్ష్మి వెళ్తుంది. అక్కడ ఒక ఆవిడ, పాప చిన్నమ్మాయి ఏడుస్తూ ఉంది, ఒక్క బిందె నీళ్ళు పట్టుకుంటానంటే అక్కడున్న ఆడవాళ్ళు పట్టుకొనిరు, వాళ్ళతో గొడవ పడుతుందన్నమాట. ఆ గొడవ పడడం చూసి వీళ్ళిద్దరు నవ్వుకుంటారు, శ్రీవల్లిను శ్రీలత. ఎలా ఉండేవాళ్ళు ఎలా అయిపోయారు చూడు, ఇప్పుడు నీళ్ళ కోసం కొట్టుకుంటున్నారు. శ్రీలత శ్రీవల్లి ఒక ఐదు వందలు తీసుకురాపో, మనం గిఫ్ట్గా ఇస్తాము, పాపం వాటర్ can కొనుక్కుంటారు అన్నట్టు చాలా చులకనగా మాట్లాడుతుంది శ్రీలత. అయితే రామలక్ష్మి ఇస్తుంది చూడండి కౌంటరు, ఒక రేంజ్లో అనమాట. నన్ను చూసే నవ్వుకుంటారా, మేము ముష్టపడేసిన డబ్బులతో మీరు విలాసాలు గడుపుకుంటున్నారు, మేము సహాయం చేసిన డబ్బులతో మళ్ళీ మాకు సహాయం చేస్తారంటే కోపం వచ్చి ఆ నీళ్ళ బిందెని తీసుకుపోయి వాళ్ళిద్దరి చేతుల్లో పెడుతుందన్నమాట. దీన్ని మొయ్యండి చూద్దాము, రేపు మీ బతుకులు ఇంతేను, ఇలాగ రోడ్ల మీద మీరు కూడా నీళ్ళు మోసుకోవాల్సి వస్తుంది, నేనే హ్యాపీగానే ఉంటాను ఎక్కడున్నా ఎలా చేసినా కూడా, మీ మీ బ్రతుకులు తలుచుకుంటేనే మీకు గురించి ఆలోచిస్తేనే భయమేస్తుంది, పాపం బాధపడాల్సి వస్తుంది కూడా అనుకుంటుంది. ఒక్క నిమిషం మోయలేకపోతారనమాట అత్త కోడలు ఇద్దరు ఆ బిందెని. ఇప్పుడు తెలిసిందా ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పి ఆ బిందెని తీసుకుని వస్తూ ఉంటుంది. ఆ సీన్ మొత్తం సీతాకాంత్ చూస్తాడనమాట. నా వల్లనే కదా రామలక్ష్మికి ఇలాంటి అవమానాలు, ఇప్పటికి కూడా నన్ను ఎక్కడ తక్కువ చేయకుండా నా విలువను పెంచేలాగే మాట్లాడుతుందే తప్ప తను ఎక్కడ కూడా నన్ను తక్కువ చేసి మాట్లాడటం లేదు. అటువంటి రామలక్ష్మి కోసం నేను ఏదో ఒకటి చేయాలి, నేను పోగొట్టుకున్నవన్నీ సంపాదించాలి, రామలక్ష్మి మహారాణిలా చూసుకోవాలి అని ఒక ఐడియా వేస్తాడనమాట. అదే సమస్య మీది పరిష్కారం మాది అని ఒక చే ఒక బిజినెస్ లాగా పెట్టుకుంటారనమాట. వీళ్ళిద్దరికీ తెలిసిన విద్య అనమాట. ఇద్దరు తెలివిగల వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా సమస్యని సాల్వ్ చేసేస్తారు. ఇక ఆటో వెనకాలైతే ఆ పాంప్లెట్ని అంటిస్తారు. చాలామంది వరకు స్ప్రెడ్ అయిపోతుంది అనమాట ఫోన్ నెంబరు. ఇక అందరి దగ్గర నుంచి వచ్చే సమస్య ఏంటి అంటే భద్రము, సి సందీపు, ధన చేసిన ఈ ఫ్లాట్ల బిజినెస్ గురించి సమస్యలు అనేవి వస్తాయన్నమాట. మేము ఇలా మోసపోయాం సార్, పరిష్కారం చెప్పండి అంటూ సీతాకాంత్కి ఎక్కువ ఫోన్లు వస్తాయి. అది తెలిసిన తర్వాత సీతాకాంత్ వాటిని ఎలా పరిష్కరిస్తారు, భద్రంని ఎలా పోలీసులకు పట్టిస్తారు కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.